ఆయన Kollapur మాది, కోడేరు లోకల్.
Kollapur అన్న మీది? కోడేరు మండలం. కోడేరులో ఎట్లుంది పరిస్థితి? ఎలక్షన్స్ ఉన్నాయి, ఎన్నికలు, ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది? బీఆర్ఎస్, కాంగ్రెస్ లేదా బీజేపీ?
ఈ పరిస్థితి చూస్తే బీజేపీ చాప కింద నీరులా ప్రవహిస్తుంది ప్రవహిస్తుంది. ఎలా అంటే కాంగ్రెస్ లో తిరిగే వాళ్ళు కూడా ఓపెన్ గా బయట అయిపోవడం, ఈసారి సుధాకర్ రావుకే మా ఓటు ఎట్టి పరిస్థితుల్లో.
ఎవరు? B J P candidate.
B J P candidate Sudhakar Rao, Sudhakar రావుకే మా ఓటు ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడు. ఎందుకంటే ఆయన మేనిఫెస్టో ఎందుకంటే సొంతంగా వస్తుంది మేనిఫెస్టో, పార్టీ పరంగా కాకుండా నా సొంతంగా ఇస్తుంది. యువ భరోసా లాంటి కార్యక్రమాలు కానీ,
యువ భరోసా ఏంది? యువ భరోసా అసలు పాలసీ ఏంది, దాని ఉద్దేశం?
యువ భరోసా పాలసీ ఏంటంటే ఈ kollapur కాన్స్టిట్యున్సీలో గెలిచిన వెంటనే నేను వంద కంపెనీలు పెట్టించి పదివేల మందికి ఉద్యోగాలు ఇప్పిస్తా.
ఉద్యోగాల కల్పన అంటాం.
ఉద్యోగాల కల్పన కంపల్సరీ.
ఓరు బీజేపీ అభ్యర్థి సుధాకర్ రావు హామీ, వంద కంపెనీలు తీసుకొస్తారు.
అవును తప్ అవును తప్పకుండా వంద కంపెనీలు తీసుకొచ్చి నేను ఉద్యోగాలు ఇప్పించే హామీ నాది. నేను గెలవ ముందుకే ఒక కంపెనీ పెట్టించి నూట ఇరవై మందికి ఉద్యోగాలు ఇప్పించి చేయిస్తున్న పని వాళ్ళకు లోకల్లో ఉండి కుట్టు పరిశ్రమ పెట్టి మహిళలకు ఇచ్చిన. అదే గెలిస్తే మహిళలకు, యువతకు, ఇంకా పెద్దలకు కూడా నేను ఉపాధి కల్పిస్తా. ఈ వ్యవసాయం ఏదైతే ఉందో వ్యవసాయం చేసుకుంటూ ఈ కంపెనీలో పనిచేసుకునే అవకాశాలు కూడా నేను కల్పిస్తాను. ఇప్పుడు యువత వెళ్ళి హైదరాబాద్లో పనిచేసుకుంటే తల్లిదండ్రులకు యువత పిల్లలు ఏం చేస్తారు అదో టెన్షన్, తిన్నారా లేదా టైంకు చేసుకుంటారా లేదా అని టెన్షన్. అదే ఈ Kollapurలో ఉండి అదే కంపెనీలో పనిచేసుకున్నట్టు ఈ Kollapurలో పనిచేసుకుంటే తల్లి తల్లిదండ్రులకు ఆ టెన్షన్ ఉండదు, యువతకు తల్లిదండ్రులను చూసుకున్నట్టు ఉంటుంది, లోకల్లో ఉండి పని చేసుకుంటున్నట్టు ఉంటుంది.
అది యువ భరోసా.
అవును, ఈ నేను గెలిస్తే తప్పకుండా యువతకు క్రీడల పరంగా కూడా నేను పైకి తీసుకెళ్తా. క్రీడల పరంగా ప్రతి మండలానికి నేను మినీ స్టేడియం ఇప్పిస్తా అని సార్ హామీ ఇచ్చాడు. దీని పరంగా యువత కూడా సార్ వైపే మొగ్గు చూపుతున్నారు ప్రతి ఒక్కరు. ఈ బయట వేరే పార్టీలో తిరిగే ప్రతి ఒక్కరు ఓపెన్ గా చెప్పడం మేము తప్పకుండా ఈసారి సుధాకర్ రావు కూడా వేస్తాం. ఎందుకంటే ఈ ఇలాంటి ఆలోచనలు ఇలాంటి థాట్ చేసిన వాళ్ళు మా kollapur కాన్స్టిట్యున్సీలో ఎవరు లేరని వాళ్ళు ఓపెన్ గా బయట.
జూపల్లి కృష్ణారావు ఎట్లుంది ఇక్కడ?
జూపల్లి కృష్ణారావు ఈ కాంగ్రెస్ అభిమానులు ఉన్నారేమో కానీ జూపల్లి కృష్ణారావుకు వచ్చే వరకు ఆ పార్టీ క్యాడర్ అనేది తగ్గుతుంది. ఎందుకంటే లాస్ట్ టైం పార్టీ కాంగ్రెస్ నుంచి మేమే ఓడగొట్టినాం, మళ్ళీ ఇందులోకి వచ్చి పోటీ చేస్తే మేము ఎలా యాక్సెప్ట్ చేస్తామని చాలా మంది దూరం పోతున్నారు. అలా
ఓకే,
దానివల్ల కొద్దిగా దూరం అవుతున్నారు, తక్కువ ఉంది.
సో మొత్తానికి బీఆర్ఎస్ ఎట్లా ఉంది ఇక్కడ?
బీఆర్ఎస్ మొత్తం గ్రాఫ్ పడిపోయింది అన్న, ఏం లేదు. బీఆర్ఎస్ గ్రాఫ్ థర్డ్ ప్లేస్ ఉంది ఫస్ట్. బీఆర్ఎస్ ఈ అధికారంలో ఉన్న రోజులు మాత్రం బీఆర్ఎస్ చూపించింది మేము ఉన్నామని, కానీ ఈ అధికార ఇది ఎలక్షన్ కూడా అయితే ఎప్పటి నుంచి పడిందో అప్పటి నుంచి గ్రాఫ్ మొత్తం పడిపోయింది BRS.
Okay, right.
Okay, thank you.